Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
నేటి యువత మాదకద్రవ్యాలు అలవర్చుకుంటే జీవితాలు నాశనం అవుతాయన్న మహిళా మండలి డైరెక్టర్ బలగరాధ.
పాచిపెంట మండలం పీకోనవలస పంచాయతీ పనసలపాడు గిరిజన గ్రామంలో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సును స్ఫూర్తి మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ ఎన్ గంగులు మాట్లాడుతూ నాటుసారు తయారు చేసిన, అమ్మకాలు జరిపిన, అలాగే మట్టికల్లు కాచిన, అమ్మిన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఇటువంటి కార్యక్రమాలు చేసేవారిని పోలీస్ శాఖకు సమాచారం అందించాలని కోరారు. ఈ అవగాహన కార్యక్రమంలో స్ఫూర్తి మహిళా మండలి అధ్యక్షురాలు Balaga Radha, A S I Gangulu, head constable Naidu, police సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆ మానవత్వం అనేది మట్టిలో కలిసిపోతుంది. ఇంకొకసారి లోపలికి అప్పుడు సార్ అన్నట్టు తల్లికి చెల్లికి పెళ్ళానికి పిల్లలకి తేడా తెలియదు. ఇంకా వాడి వాడి కూతురున్నా దాని కోరిక తీర్చమంటాడు. ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి, మీరు ఇంకా ఇక్కడ ఉన్నారు, మీకేం తెలియట్లేదు. కానీ ఏ పేపర్ చూసినా ఏ టీవీ ఛానల్ చూసినా అత్యాచారాలకి గురవుతున్నారు. దేనివల్ల? ఈ మత్తుకి గురు మత్తుకు బానిస అవ్వడం వల్ల. ఈ మత్తుకు బానిస అవ్వడం వల్ల వాడు ఏం చేస్తున్నాడో వాడికి తెలియట్లేదు. అయ్యో పాపం ఈ పిల్లని ఇలా చేస్తే తప్పు, తర్వాత ఏమవుతుంది, ఇంత వదులుతుందా చట్టం వదులుతుంది, తర్వాత జైలుకి వెళ్తాడు, ఇవన్నీ జరుగుతాయి. కానీ వాడికి గుర్తుండదు, వాడికి కూడా నాశనం అయిపోయి గుర్తు ఈ పిల్ల జీవితాన్ని ఆ క్షణం అలాంటిది. దయచేసి ఇవన్నిటికి కారణం మత్తు మత్తు పదార్థాలను మాత్రం మీరందరూ కూడా అమ్మటం మానేయాలి. నేను ఎందుకు చెప్తున్నానో వినండి. చాలా సార్లు మీకు చెప్పాను, చాలా సార్లు రావటం జరిగింది, సార్లు చెప్పడం జరిగింది. మీరు ఇంకా వినకుండా ఉపాధి హామీ ఎవరికైతే బుక్కులు లేవో వాళ్ళకి నాకు చెప్తే బుక్కులు రాయిస్తాను. నేను టైం మీకు అందరికి అప్లికేషన్స్ రాయిస్తాను. ప్రభుత్వం పథకం ఉపయోగించుకోండి. ప్రభుత్వం చాలా కూడా మంచి పథకాలు ఇస్తుంది. ఇంకా గిరిజన ఎన్నో ఎన్నో రాయితీలు, ఎన్నో సభ ఎన్నో పథకాలు అసలు మీరు వినియోగించుకోకపోతే, మీరు బయటికి రాకపోయి ప్రభు అసలు పబ్లిక్ లో ఏం జరుగుతుంది, రాష్ట్రం అనేది.
పాడు గ్రామం అనే కాదు, ఎక్కడైనా సరే మత్తు పదార్థాలు బొంగు ఏవైనా సరే వేసిన తర్వాత మనకి రెండు మెదడులు ఉంటాయి. ఈ రెండు మెదడులో ఒక మెదడు పనిచేయదు. దాని ఏంటంటే మనం తీసుకున్నట్టు ఆహారం వేరు, మెడికల్ వేరు. ఈ మెడికల్ ఎవరు వేసినా సరే వాళ్ళకి ఎలా చెప్తుంది అంటే అక్కడ పరిస్థితి ప్రభావాలను బట్టి ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు. మనకి అది ఇంకొకలాగానే ఇదైనట్లయితే అప్పుడు అనవసరంగా లేనిపోయినటువంటి ఇబ్బందులకి ప్రలోభాలకు గురవుతుంది. మనకి వెళ్తున్నప్పుడు మనకి తెలిసిన మనిషి అయితే బండి ఎక్కచ్చు, అతను కానీ మందు వేసినటువంటి వాడైతే బండి ఎక్కకూడదు. ఎవరైనా సరే లిఫ్ట్ ఇస్తాము రెండు నిమిషాలు అన్నా సరే మనం ఎక్కకూడదు. ఇలాంటివి ఏవైనా ఉండి చేసినట్లయితే ఈ రోజుల్లో గవర్నమెంట్ గోల్డ్ ఉపాధి హామీ పథకాలు మంచి చెడ్డలు ఇవన్నీ పడుతుంది. ఆ పనికి మనం వెళ్ళి ఎంతో కొంత డబ్బులు సంపాదించవచ్చు. అంతేగాని ఈ మట్టి చేసి అమ్మిన మీకు పెద్దగా డబ్బు దాని మీద పోలీసులు కేసు కడితే జైలుకి వెళ్ళిపోతారు. మీరు బెయిల్ కట్టాలని అనుకుంటే మీకు ఇద్దరు మనుషులు చాలా మనుషులు కావాలి. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడినటువంటి వ్యవహారం కనుక మీరు దాన్ని వదిలి జనజీవన సంస్థ అంటే మంచిగా బతికే బాగుపడడానికి మీరు వస్తారని కోరుకుంటున్నాను. అందరికీ కూడా రేషన్ ఇస్తాను గవర్నమెంట్. ఉపాధి హామీ పనులు ఉన్నాయి, ఎక్కడికి వెళ్తే పని చేసుకోలేరు. దీనికి ఎందుకు అలవాటు పడుతున్నారు? దీని నుంచి మాత్రం మీరు ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఈరోజు అమ్మ ఏదో అంటారు మేడం గారు అన్నారు.